విజయనగరంలో ఆమన కూర్చుంటాను రాష్ట్రం అంత పడి పొందా మీరు మాట్లాడుతుంది లేదు సార్ హన్మరావు గారు హన్మధురావు గారు మీరు గౌరవం మీరంటే మీరు గేడుతాను ఇంటి ముందు దర్శనానికి వచ్చాం ఇదే మీ మాట వినకుండా మేము రామతీర్థం అనుకోండి అడ్డుకోండి మీ డ్యూటీ మీరు చేయండి కలెక్టర్ గారు ఆదేశాలు ఏ ఉన్నా సరే మీరు చేసుకోండి మేము దేవాలయం గుర్చి కూర్చున్నాం గేట్ తాళం ఎలా వేస్తారు మీరు పీడా పక్కన తాళం వేస్తారా మరి ఏంటిది ఏంటది దేవులు దేవుని బంధించారు మీరు భగవంతుని మీరు బంధించారు తీసుకెళ్ళి తాళాలు తీసుకెళ్లిపోయారు తాళం వేశారు ఎవరైనా ఎవరు ఎవరైనా లేదు

అలాగే ప్రజలు ఇచ్చిన దక్షిణతో మేము బతుకుతున్నాం ప్రజలు ఇచ్చిన ధర్మంతో మేము బతుకుతున్నాం మీరు ధర్మం కోస్తున్నారు మేము ధర్మం కోస్తున్నారు మీ మాట వినకుండా మేము రామదేవి వెళ్తుంటే అటు టెన్ తీసుకెళ్ళండి మేము మేము కూర్చొని కూర్చున్నాం మీరెవరు తాళ గేటుకి చెప్పండి ధర్మం దేవాలయం గేటు తాళండి దేవాలయం గేటు మీకు తాళం వేస్తాం సార్ చెప్పండి మీ దేశం తానుకుంటారా చట్ట వ్యతిరేకం అంటారు ఈ చట్ట వ్యతిరేక లాండ్ అక్కడ సంబంధించిన మరి కాదు రోడ్డు మీద వచ్చి తప్పు చేస్తే ల్యాండ్ ఆట గేట్ అవతలే గేట్ లోపలి స్వామిజీ మీకు కదా ఓపెన్ చేయాలి ఓపెన్ చేస్తాను నేను కూర్చోండి మీరు ప్రశాంతంగా ప్రశాంతంగా కూర్చోండి స్వామీజీ మేము భక్తులు ఆట పరచలేదు కదా